రెజ్లింగ్లో వినేశ్ ఫొగాట్ ఫైనల్లో పతకం సాధిస్తుందని ఆశతో ఎదురుచూస్తున్న భారత అభిమానులకు షాక్ తగిలింది. యాభై కేజీల విభాగంలో ఇవాళ రాత్రి ఫైనల్లో వినేశ్ తలపడాల్సి ఉండగా ఆమె బరువును చూసిన నిర్వాహకులు వంద గ్రాములు అదనంగా ఉన్నట్లు గుర్తించారు. ఫలితంగా వినేశ్ పై అనర్హత వేటు వేస్తూ ఒలింపిక్ కమిటీ, రెజ్లింగ్ కమిటీ నిర్ణయం తీసుకున్నాయి. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. రెజ్లింగ్ యాభై కేజీల విభాగంలో ఫైనల్ చేరి కనీసం రజత పతకం ఖరారు చేసుకున్న వినేశ్ ఫొగాట్పై అనర్హత వేటు పడింది. యాభై కేజీల విభాగంలో మంగళవారం పోటీ పడిన వినేశ్ ఫైనల్కు దూసుకువెళ్లి రజత పతకం ఖరారు చేసుకుంది. తద్వారా మహిళల విభాగంలో తొలిసారి ఫైనల్ చేరిన భారత రెజ్లర్గా చరిత్ర సృష్టించింది. ఫైనల్ చేరే క్రమంలో డిఫెండింగ్ ఛాంపియన్ you సుసాకీని సైతం వినేశ్ ఫొగాట్ ఓడించింది. ఇవాళ ఫైనల్ పోరుకు ముందు ఆమె బరువు చూడగా వంద గ్రాములు అధికంగా ఉన్నట్లు గుర్తించారని భారత ఒలింపిక్స్ సమాఖ్య వెల్లడించింది. ఫలితంగా ఆమెను ప్యారిస్ ఒలింపిక్స్ నుంచి అనర్హురాలిగా ప్రకటించినట్లు ఐఓఏ తెలిపింది. నిబంధనలకు విరుద్ధంగా బరువు పెరగటం వల్ల అనర్హత వేటు పడినట్లు భారత కోచ్ తెలిపారు. వినేశ్ ఫొగాట్ బరువు విషయంలో మంగళవారం రాత్రంతా తమ బృందం కృషి చేసిందని ఐఓఏ వెల్లడించింది. అయినప్పటికీ కాస్త బరువు ఎక్కువగా ఉన్నట్లు తేలిందని పేర్కొంది. దయచేసి వినేష్ ప్రైవసీకి భంగం కలగకుండా ప్రవర్తించాలని విజ్ఞప్తి చేస్తున్నామని, అనర్హత వేటు వార్తలను పంచుకోవడం అత్యంత బాధాకరమని భారత ఒలింపిక్ సంఘం వెల్లడించింది. వినేశ్ ఫొగాట్ అనర్హత అంశంపై కేంద్ర క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ మధ్యాహ్నం మూడు గంటలకు లోక్సభలో ప్రకటన చేయనున్నారు.